శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివకామేశ్వరాంకస్థా శివ స్వాధీన వల్లభ అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. శివ అనగా ఇంత అని వర్ణించటానికి వీలు కాని ఉపకారం లోకానికి చేస్తుంది కనుక అమ్మవారిని శివ అని పిలుస్తారు. సమస్త లోకాలను తన వశం చేసుకొని పాలించటం వల్ల కూడా శివ అని పిలువబడుతోంది జగదంబ. శివ శబ్దానికి మహాద్భుత కాంతి అని కూడా అర్థం. తన సంకల్పంతో లేక కోరికతో లోకాలను సృష్టించే ఇచ్ఛాస్వరూపిణి కాబట్టి కూడా అమ్మవారిని శివ అని అంటారు. పుట్టడం, పెరగటం, నశించటం అనే లక్షణాలు ఉంటే శవం అని, లేకపోతే శివం అని, ఈ మూడు లేని కారణాల వల్ల అమ్మవారిని శివ అని పిలుస్తారని శివపురాణం పేర్కొంటుంది. జీవులకు నిత్యం ఏవో వ్యగ్రతలు, దుఃఖాలు, నిత్యకర్మలు ఉండటం వల్ల మనశ్శాంతి ఉండదు. వారందరూ ఈ తల్లి దగ్గరకు చేరి హాయిగా విశ్రాంతి తీసుకుని మానసిక ప్రశాంతతను పొందుతూ ఉంటారు. కనుక ఈ తల్లిని శివగా పిలుస్తారని దేవి భాగవతం అంటున్నది. శివ శబ్దానికి మంగళం అని కూడా అర్థం. అమ్మవారు సకల మంగళ గుణాలకు నిలయం. అసలు ఆ తల్లికి మరొక పేరు సర్వమంగళ. అమ్మవారి పాణిగ్రహణం వల్లే శివుడు జగదీశ్వరుడయ్యాడని, అదే లేకపోతే ఆయనకు జగదీశ్వరత్వం లభించదని శంకరాచార్యులు వారు దేవ్య అపరాధన క్షమాపణ స్తోత్రంలో అంటారు. స్వాధీన వల్లభ అనగా అమ్మవారు తన భర్త అయిన కామేశ్వరుని తన అధీనం చేసుకున్నది. స్త్రీలు తమ ప్రవర్తనతో ప్రేమతో భర్త మనస్సును ఆకట్టుకుంటే ఆ కాపురం పది కాలాలు చల్లగా ఉంటుంది. సీత తన భర్తను సిగ్గుపడుట, అలంకారం చేసుకొనుట, భక్తి కలిగి ఉండుట, భయం కలిగి ఉండుట, అనునయము ప్రియము కలిగి ఉండుట మున్నగు లక్షణాలతో తన వశం చేసుకున్నదని పురాణ వాక్యం. జగదంబ తన ప్రేమతో, పాతివృత్తి దీక్షతో, సత్ప్రవర్తనతో తన పతిని తన అధీనం చేసుకుంది. అమ్మవారనగా ధర్మం అని అర్థం. కామేశ్వరుడు ఆమెకు అధీనుడై ఉంటే ఉన్నాడు అంటే ధర్మాధీనుడై ఉన్నాడని అంతరార్థం. శక్తి అంటే అమ్మ, అమ్మ అంటే శక్తి. శివుడు శక్తి లేకపోతే ఏమీ చేయలేడని పురాణోక్తి. దీనినే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో శివ శక్తాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అనే శ్లోకంలో వివరించారు. దేవి భాగవతంలో తన అపార దివ్యశక్తితో అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులను సృష్టించి త్రిమూర్తులకు ప్రసాదించి ఈ ముగ్గురు తన శక్తులని, ఈ శక్తులు ఉంటేనే మీరేదైనా సాధించగలరని వీరిని గౌరవంతో చూడమని చెబుతుంది. వీరి ముగ్గురు స్వాధీన వల్లభులుగా ఆ ముగ్గురిని తీర్చిదిద్దారు. ఆ ప్రభావంతో త్రిమూర్తులు సృష్టి, స్థితి, లయలు చేయగలిగారు. కాబట్టి స్వాధీన వల్లభ అయిన అమ్మవారు లోకధర్మాన్ని నిలబెట్టగలుగుతుందని గ్రహించాలి. నమఃశివాయ చ నమఃశివాయ బలం గురోర్ ప్రవర్తత.